Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సుల్తానాబాద్ పెద్దపల్లి జిల్లా. నువ్వు నాకు నచ్చావన్నాడు, నువ్వు లేక నేను లేనన్నాడు, ప్రేమించుకుందాం రా అన్నాడు, పెళ్లి చేసుకోమంటే ముఖం చాటేశాడు ఓ ప్రియుడు. దీంతో చేసేదేమీ లేక ప్రియుడి ఇంటి ముందు దీక్ష చేపట్టింది ఓ ప్రియురాలు.
ముందుకే చేసినాం. వాటర్ ప్లాంట్ కాడ మేము ఉన్నాం అన్నట్టు. తర్వాత ఎంపీటీసీ అంతా ఓ 10 రోజులు 3 రోజులు ఏమైందంటే ఓ మా దాంట్లో ఒక పెద్ద మనిషి అన్నాడు కదా, ఇక్కడ కొట్టకు, ఏదైనా ఉంటే ఇంట్లో కొట్టుకో. అది ఇట్లా ఏంటంటే మేము మళ్ళీ
న్యాయం జరగాలి అమ్మాయికి వెంటనే.
ఇక్కడ కొట్టుకోవాలి కదా అన్నాడు. అన్నతోటి ఏమంటే ఏమి లాస్ట్గా ఇచ్చి అన్నట్టు చెప్తాడాక మీరేమైనా సరే వచ్చినా చెప్తాడు కదా, ఇట్లా పోయినా అట్లా పోయినా, ఇట్లా పోయినా అట్లా పోయినా ఒకటే. అది చెప్పని చెప్పకండి.
ఇలా అనే అబ్బాయి 4 సంవత్సరాల నుండి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని మాయమాటలు చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకోనని పరాడి. నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, ఫిజికల్ గా నన్ను వాడుకున్నాడు, పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను అంటే నాకు ఇష్టం లేదు అనే మాయమాటలు చెప్పి వదిలించుకోవడానికి ట్రై చేస్తాడు. నాకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతా కూడా వాళ్ళు నాకేం న్యాయం చేయలేదు. మేమిద్దరం పెళ్లి చేసుకోపోవడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులే.
ప్రేమ పేరుతోని మోసం చేసినటువంటి అబ్బాయి పరారీలో ఉన్నాడు. మరి అమ్మాయిని మోసం చేసింది కాబట్టి ఒకే కులానికి చెందినా కూడా అమ్మాయిని 4 సంవత్సరాల ప్రేమ పేరుతోని మోసం చేసి పరారీలో ఉన్నటువంటి అబ్బాయి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కావచ్చు, మరి పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ కట్టుకలిసి అబ్బాయి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి ఈ రోజు కుల సంఘాలు అన్ని మద్దతు తెలుపుతున్నాయి. అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఇలాంటి ఇంకోసారి జరగద్దు. ఇలాంటి వాళ్ళను ఎవరు కూడా ఈ చట్టాలు అనేటి వాళ్ళకి అసలే ఇది కావద్దని చెప్పేసి మేము మహిళా సంఘాల నుండి అందరం మేము డిమాండ్ చేస్తున్నాం. అమ్మాయికి న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగేది లేదు. ఎన్ని రోజులైనా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకునేదాకా ఈ ప్రేమ పేరుతోని ఈ అత్యాచారాలు, మర్డర్లు, మానభంగాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏ మూలన చూసినా యావత్ భారతదేశం మొత్తం మీద ప్రేమ పేరుతోని అమ్మాయిలను ఇంత టార్చర్ పెట్టడము, బాధ పెట్టడము, చంపడము ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ ఒకటే కాదు, ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి మరి పూర్తి మద్దతు అమ్మాయికి ఉంటది. అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 728889.
88999. Cell 9121426928. Marasa complex, near CMD News office, opposite Tulasi hotel, trunk road, Kavali.